జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య ఏం పట్టుకున్నా కూడా బూమరాంగే అవుతోంది. అకాల వర్షాల కారణంగా నష్టపోయినటువంటి కడప జిల్లా రైతులను పరామర్శించేందుకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లారు. అయితే అక్కడ కూడా ఆయనకు పరాభవం ఎదురైనటువంటి పరిస్థితి. రైతులను కూటమి ప్రభుత్వం మోసం చేస్తుందని, తన హయాంలో రైతులకు పూర్తి న్యాయం చేశామని చెప్పి కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మరి రైతులకు చేసినటువంటి న్యాయం ఏంటి, అలాగే ఇటు చూస్తే ఆయన రైతులపై పోరాడేందుకు అసెంబ్లీకి వెళ్ళకపోవడం కావచ్చు, పార్టీ నుంచి నాయకులు బయటికి వెళ్ళడం కావచ్చు, నోరెత్తితే కేసుల భయం కావచ్చు, తాజాగా vidadala rajini కేసు కూడా వైసీపీని షేక్ చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అసలు మరి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యూచర్ ఏంటి అన్న విషయాలను ఈరోజు చర్చిద్దాం. మనతో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు మరో senior political analyst Madhusudhan Reddy గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్ మధు గారు, ముందు మీరు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా పర్యటన గురించి మీ అభిప్రాయం ఏంటి? కూటమి ప్రభుత్వం రైతులను మోసం చేస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇంకొక 3 ఏళ్ళు ఆగితే వైసీపీ అధికారంలోకి వస్తుంది, రాగానే నెలలోనే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి 50 లక్షలు ఇస్తా అంటున్నారు, ఇన్సూరెన్స్ కూడా ఇస్తా అంటున్నారు, కూటమి ప్రభుత్వం అవి ఇవ్వలేదు అని చెప్తున్నారు. సో ఆయన మాటల్లో నిజమెంత అంటారు?
కపటి నాటకాలు ఆడుతుండు, కపటి నాటక వేషధారి. అందువల్ల మోసగాళ్ళకు మోసగాడు మోసపు మాటలే మాట్లాడుతుంటాడు. నేను అనేది ఏంటంటే సమస్య రైతులది. గతించినటువంటి 5 ఏళ్ల ప్రభుత్వ కాలంలో ఉద్యాన పంటలు అధికంగా పండించేటటువంటి రాయలసీమ ప్రాంతంలో డ్రిప్పు ఎత్తేసిన సన్నాసి ఎదవ ఎవడు అనేది కానీ తెలుసుకోగలిగితే, సన్నాసి ఎదవ ఎవడు అంటే వాడే వీడు పులివెందుల పాబ్లో ఎస్కోబారు. ఈ పులివెందుల పాబ్లో ఎస్కోబారు ఇప్పుడు వచ్చి మాట్లాడితేట, ఇప్పుడు పర్యావరణం మన చేతిలో ఉండదు. పర్యావరణం పెనుమార్పులు సంభవిస్తూ ఉంటాయి. ఎప్పుడో మే నెలలో గాయాల్సిన ఎండలు మార్చి నెలలోని ఎండలు విపరీతంగా 43 డిగ్రీ టెంపరేచర్ టచ్ అయితే ముందే ఎక్స్పెక్ట్ చేసినాం అలాంటి వాళ్ళు, ఈ వడగళ్ళు వాన పడుతుంది, ఖచ్చితంగా రైతులు ఇబ్బంది పడతారనేది 10 రోజుల క్రితమే తెలుసు. అందువల్ల ఏంటంటే ఎండలు ఈసారి ఏంటంటే వాతావరణ శాఖ కూడా హెచ్చరిక ఇచ్చింది, ఈసారి ఎండలు విపరీతంగా ఉంటాయి. ఎండలు ఎక్కువైనప్పుడు వర్షాలు అధికంగా పడి ఎండలు ఎక్కువగా కాసినప్పుడు ఏంటంటే జలాశయాల్లో ఉండున్నటువంటి వాటరు ఎవాపరేట్ అయిపోద్ది. ఎవాపరేట్ అయిపోయి క్లౌడ్ రూపంలో తయారైపోద్ది. అప్పుడు ఆ ఎండలు గాలులు తోలినప్పుడు అవి బరస్ట్ అవుతాయి. బరస్ట్ అయ్యి పంట పొలాలు నాశనం చేస్తాయి. ఇది ప్రకృతి చేసినటువంటి విధ్వంసం. ఈ ప్రకృతి విధ్వంసానికి ప్రభుత్వాలు ఏం చేయాలంటే రైతుకి అండగా నిలబడాలి. దేహానికి ఊపిరితిత్తులు ఎలాంటివో, ఊపిరితిత్తులు లేకపోతే దేహం ఉండదు, మానవ శరీరాలే ఉండవు. అట్లాగే పంట పొలాలు అనేవి కూడా దేశానికి ఊపిరితిత్తులు లాంటివి. కాబట్టి మట్టి మనిషి ఒట్టి చేతులతో ఉంటాడు ఎప్పుడు కూడా. కాబట్టి ఆ మట్టి మనిషికి ఏం చేయాలంటే చేయూత అందించాలి. చేయూత అందించాలంటే గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి యుద్ధ ప్రాతిపదికన సీఎంఓ గారు సిబిఎన్ గారు ఉద్యానవన శాఖ అధికారులను పిలిచి ఆల్రెడీ ఉదయాన్నే పెట్టాడు, దీని మీద రివ్యూ తీసుకున్నాడు. ఎక్కడెక్క ఏ పంట ఎంత నష్టపోయింది అంచనాలు వేయండి, అంచనాలు వేసి పెట్టండి, యుద్ధ ప్రాతిపదికన ఆ రైతులకి చెల్లిస్తాము అని చెప్పి ఉదయాన్నే రివ్యూ జరిగింది. గడిచిన 5 ఏళ్ల కాలంలో ఏ రోజన్నా రైతుల ముఖం చూసిండా? రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు కదా. రైతుల్ని జగన్మోహన్ రెడ్డి దగా చేసినంతగా ఏ ముఖ్యమంత్రి దగా చేయాల. ఒక 7,500 రూపాయలు సంవత్సరానికి ఇచ్చి, మళ్ళీ కూడా అంటున్నా 7,500 రూపాయలు సంవత్సరానికి ఇచ్చి రైతులకి ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలన్నీ దూరం చేసినటువంటి దుర్మార్గుడు, దుర్జనుడు. అందువల్ల ఏంటంటే అంతకుముందు ఏంటంటే ఇత్తనాలు ఇచ్చేవాళ్ళు రైతులకి, ఇత్తనాలు లేకుండా చేశాడు. అంతకుముందు రైతులకి ఏం చేసేవాళ్ళు అంటే డ్రిప్ పరికరాలు ఇచ్చేవాళ్ళు, డ్రిప్ లేకుండా చేశాడు. అంతకుముందు రైతులకి వ్యవసాయ పనిముట్లు సబ్సిడీ మీద ఇచ్చేవాడు, అవి లేకుండా చేశాడు. తైవాన్ స్పేర్లు కానీ లోపల ఉన్నటువంటి చాలా ఇచ్చాడు. తర్వాత అంతకుముందు రైతులకి ఉద్యాన పంట రైతులకి న్యూట్రియన్స్ ఇచ్చేవాడు, మేము ఎన్నో తెచ్చుకున్నాం. అందువల్ల ఏంటంటే నేనైతే ఒట్టి మాటలు చెప్పటంలే, నేనే ఎన్నో తెచ్చుకున్నాం. గతంలో ప్రభుత్వాలు వ్యవసాయం చేసేవాడికి తెలుసు ఆ బాధ ఏంటందండి. గడిచిన 5 ఏళ్ల కాలంలో అలా 7,500 తప్ప ఇంకా రెండోది ఒక్కట్లేదు. రైతు భరోసా పేరుటన దగా భరోసా స్టార్ట్ చేశాడు, మిగతా అన్నీ ఎత్తేసాడు అనమాట. అందువల్ల ఏంటంటే శవం ఏడ దొరకద్దా అని ఎదురు చూసిండు మొన్నటిదాకా. ఇప్పుడు శవాలు దొరకటంలే, ఇప్పుడు పొలాలు దొరికినాయి. ఆ ప్లేస్లో ప్రకృతి ఆ పొలాల కాడికి పోయి ఎప్పుడన్నా ఒక్క ఎకరా వ్యవసాయం చేసిండు జగన్మోహన్ రెడ్డి. ఒక్క ఎకరా నాకు చెప్పమను. అంటే వ్యవసాయం గురించి తెలియనోడు వ్యవసాయం గురించి మాట్లాడితే వ్యవసాయాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయకూడదు. అందువల్ల వ్యవసాయదారుడి యొక్క కష్టాలు నష్టాలు ఎవరికి తెలుస్తాయి అంటే వ్యవసాయ కుటుంబాల నుంచి వ్యవసాయం చేసినోడికి, కాడెద్దులు కట్టి మేడి పట్టినోడికే తెలుస్తాయి. అందువల్ల ఏంటంటే ఇది ప్రకృతి చేసినటువంటి ఒక పుట్టపర్తి నియోజకవర్గం రాయలసీమలో కొంత ప్రాంతంలో జరిగిన మాట వాస్తవం. ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక కలుగుతుంది, 10 రోజుల్లో అర్థమైపోద్ది. ఎందుకు ప్రభుత్వం ఆల్రెడీ ఎట్టా సాయం చేస్తుంది, నా ధర్నా వల్ల ఇచ్చిండు చంద్రబాబు నాయుడు అని చెప్పుకోవటానికి తప్ప అదేదో అసెంబ్లీకి పోయి మాట్లాడరాదా, నాలుగు మాటలేదా? అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కాలంలో వ్యవసాయదారులందరూ విపరీతంగా నష్టపోయారు. ప్రతి రైతు, ఆయనకు ఓటేసిన ప్రతి రైతు కూడా ఈ దరిద్రుడు ఎక్కిన కానించి వ్యవసాయం నష్టంలో పోయిందని అన్నోళ్ళు. కానీ ఒక్క రైతు పేరు నాకు చెప్పమని, నేను 10 రూపాయలు సంపాదించుకున్నానని ఒక్క రైతు పేరు.
గడిచిన 5 ఏళ్లలో వాడికి ఓట్లేసిన వాడి గ్రామ పంచాయతీలో ఏ ఊర్లో కన్నా పోయి నిలబడదాం. గడిచిన 5 ఏళ్ల కాలంలో ఒక్క రైతన్న ఒక 50,000 మిగిలిన నాకు వ్యవసాయంలో చెప్పే దమ్మున్నోడు భయం ముందుకు రమ్మని చెప్పు, వాడు గ్రామ పంచాయతీల్లోకి వెళ్దాం. ఎందుకంటే ఒక రైతు బిడ్డగా నాకు బాగా తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్కరు తిట్టుకోవటమే. అందువల్ల ఏంటంటే గతం గత కృష్ణో నాస్తి దుర్భిక్షం అన్నారు. ఈరోజే నేను రాత్రి జరిగింది, ఈరోజే దాన్ని సీఎం గారు సీఎంఓలో రివ్యూ చేశాడు. అక్కడ స్థానికంగా ఉన్న వ్యవసాయ అధికారులు, ఉద్యాన శాఖ అధికారులు ఆ రిపోర్ట్ ఇస్తారు. రైతులకు ఇవ్వాల్సిన నష్టపోయిన నష్టపరిహారాన్ని ఎంత కష్టమైనా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు. బుడమేరులో రైతులు నష్టపోతే ఇవ్వలేదా నాడు అందరికీ పిలిచిచ్చాడు. బుడమేరులో వాళ్ళకి అనుకున్న కాడికి ఎక్కువ ఇచ్చాడు రైతులకి. బుడమేరులో బాధితులకి అందరికీ కూడా, సామాన్యులకి ఇచ్చాడు, రైతులకు కూడా ఇచ్చారు. రైతులు పండగలాగా ఫీల్ అయిపోయారు. అట్నే రేపు చూడండి ఏం జరగద్దో. ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్లో ఆడెంత వద్దమ్మా కొద్దిగా వద్దు రైతులకి, అది బాబు గారు ఇచ్చేస్తాడు. దాంట్లో ఎటువంటి గతంలో ఈయన ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కట్టకుండా, క్రాప్ ఇన్సూరెన్స్ డబ్బులు కట్టకుండా నాటకాలు చేస్తే చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడిగా ఎదుర్కొంటే కట్టిండు. అప్పుడు దాకా కట్లా నాటకాలు చేసిండు జగన్ నాటకాలు. ఇప్పుడు ఆల్రెడీ ఇన్సూరెన్స్ కట్టుంది కాబట్టి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ కూడా, సెంట్రల్ ఇన్సూరెన్స్ కూడా వచ్చేస్తుంది, మనకి ఇబ్బంది ఏం లేదు. గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కట్టుంది కాబట్టి ఆ ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి. అందువల్ల ఏంటంటే ప్రకృతి విపత్తులకు పోయినప్పుడు గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కట్టుంది, క్రాప్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం రెండు షేర్లు కలిసి ఇస్తారు రైతులు డబ్బులు. అన్నదాతలు ఎవరికి కూడా అందరికీ అన్నం పెట్టే అన్నదాతలకు ఎవరు అన్యాయం చేయాలని కోరుకోరు. కాబట్టి అన్నదాతలను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాలనుకునేవాడు నాశనం అయిపోతాడు, అంతకుమించి ఏం లేదు. అన్నదాతలు ఇప్పుడు దివేష్ గారు మీరు బాగా అర్థం చేసుకోండి, రైతు ద్రోహి ఎవరు అంటే వాళ్ళ మేనిఫెస్టోనే తాత్కారకం. వాళ్ళ మేనిఫెస్టోలో ఇంత పొడుగు ఉంటుంది, అది చాలామంది మర్చిపోయినాడు అనుకుంటుండవు. ఈ కలికాల జగనాసురుడు రైతుల పాలిట భస్మాసురుడు. కలికాల జగనాసురుడు రైతుల పాలిట భస్మాసురుడు. భస్మాసురుడు పురాణాల్లో వాడి చెయ్యి వాడి నెత్తిని పెట్టుకున్నాడు. ఇది వరమిచ్చిన శివుణ్ణి
అంటే జగన్మోహన్ రెడ్డి చెయ్యి ఆయన మీద పెట్టుకోవాలా, జనం నెత్తిన పెట్టాడు.
నీ అని చెప్తాను. ఇప్పుడు ఏం జరిగిందంటే వరం ఇచ్చిన శివుణ్ణి టెస్ట్ చేసిండంట, నీ నెత్తినే పెడతాను నేను, నువ్వు నాకు వరం ఇచ్చినావు, నేను చేయి పెడితే కాలిపోవాలని, అది పనిచేస్తుందో లేదో అని చెప్పి శివుడిని ఎత్తినే పెట్టబడి శివుడు పరిగెత్తాడంట. శివుడు పరిగెత్తుతూ ఉంటే అవనేం జరిగిందంటే, శివుడు పరిగెత్తుతూ ఉంటే వరి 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 ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నాడు అని చెప్పి విష్ణుమూర్తి మోహిని అవతారం ఎత్తి వాడి నెత్తి మీద వాడు చేయి పెట్టుకునేటట్టు చేసిండంట. ఈ కలికాల జగనాసురుడు ఏం చేసిండో, జనం నెత్తి మీద చేయి పెడితే ఒరే భస్మాసుర జగనాసుర, నేను భస్మాసుర ఎలా చేయాలో మాకు కూడా తెలుసని తండోపు తండాలుగా పోయి, ఇది ప్రజాస్వామ్యంరా, ఏకస్వామ్యం కాదు, నియంతృత్వం కాదు, రాజ్యం అంటే ఫ్యూడలిజం కాదు, నీ అహం దింపతమని బే ఆఫ్ బంగాళాఖాతంలో కట్టగట్టేశారు. ఓట్ల రూపంలో కట్టగట్టి ఈవీఎంలు వేస్తే ఈవీఎంలు ఎత్తుకొని పోయి ఈయన బంగాళాఖాతంలో పెట్టేసి బే ఆఫ్ బెంగాల్లో ముంచేసి అప్పటి నుంచి లెవెన్ రెడ్డికి మిగిలిపోయిండు, గాలిరెడ్డిగా మిగిలిపోయిండు. గాలి మోటార్లో తిరిగిండు కదా గాలిరెడ్డి. అందువల్ల నేను అనేది ఏంటంటే, నిజం చెప్పను, నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నా డివిఎస్ గారు, నిజం మాట్లాడితే వాడు శిరస్సు ఎయ్యి ఒక్కల వద్దని వాడు చేతబడుల స్వామి ఒకడు ఉన్నాడు విశాఖపట్నంలో, సన్యాసి స్వామి. ఆ సన్యాసి స్వామి వీడికి చెప్పినట్టు, ఒరే జగన్మోహన్ రెడ్డి నువ్వు కానీ నిజం చెప్పినట్టు నీ శిరస్సు ఎయ్యి ఒక్కల వద్దు, బతికున్నంతకాలం నిజం చెప్పబాకని చెప్పిండట. అందుకని వాడి పీట వాడు వేసుకొని కూర్చొని దానికి ఒక పీఠానికి ఒక పేరు పెట్టిండు, శారదాపీఠం అని. ఆ శాతబడుల స్వామి చెప్పిండట. అట్లాగే అబద్ధాలకి ప్యాంటుకు సట్టేస్తే వాడే జగన్మోహన్ రెడ్డి అని నేను ఎప్పటి నుంచో చెప్తుంటా. కింద కాకి ప్యాంటు, పైన తెల్ల సొక్క, సగం పోలీసుడు సగం రాజకీయ నాయకుడు. జగన్మోహన్ రెడ్డి అంటే తక్కువ అంచనా వేయబాకండి. ఏ నా మాట వినకపోతే పోలీసు అవతారం ఎత్తానంట. నేననేది సార్ చెప్పినట్టు 3000 కోట్లు ధర స్థిరీకరణ నిధి పెట్టినాడు ఆవిడ బతుక్కి. అది కాదు, ఇంకా ఉంది. 175 నియోజకవర్గాలకి నియోజకవర్గానికి ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెడతానన్నాడు. ప్రతి నియోజకవర్గానికి ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెడతానన్నాడు. టార్చ్ లైట్ పెట్టి ఎతకదాం పండి, ఎక్కడ నవ్వుపడద్దాం. 175 నియోజకవర్గాలు, నియోజకవర్గానికి ఒకటి. ఆడు చెప్పింది ఏంటంటే, అది చెప్తా ముచ్చటకు కూడా వస్తా, మండలానికి ఒక కోల్డ్ స్టోరేజ్ పెడతానన్నాడు. ఏంది? మండలానికి ఒక కోల్డ్ స్టోరేజ్. వాడు పులివెందుల్లో తప్ప ఇంకేడగట్ల. వాడు పులివెందుల్లో డబ్బులు కొట్టేయటానికి దానికి కరెంట్ లైట్లు లేకుండా దానికి ఏమి లేకుండా కట్టిండు. కాబట్టి నియోజకవర్గానికి ఒక కోల్డ్ స్టోరేజ్ కడతానన్నాడు, కట్టినవా? తర్వాత సార్ ప్రకృతి విపత్తు నిధిలో 4000 కోట్ల రూపాయలు పెడతానన్నాడు. ఒక్క రూపాయి బిళ్ళబెట్ల ప్రకృతి విపత్తు నిధుల్లో 400 కోట్లు ఉంటాయి, నాకేసిండు. 4000 కోట్లు పెట్టకపోగా దాంట్లో ఉన్న 400 కోట్లు తీసేసుకున్నాడు. ఇప్పటికెన్ని చెప్పా? 4 చెప్పా. తర్వాత రైతులకు ఉచిత బోర్లు అడిగినోడికి అడిగినట్టు వేపిస్తానన్నాడు. ఒక్క బోరు చూపిరా నువ్వు వేపించిందే? ఎనగబడిన మార్కాపురం కానీ, ఎనగబడిన జిల్లాలో గిద్దలూరు కానీ, ఎనగబడిన జిల్లా కనిగిరి కానీ, ఎనగబడిన కందుకూరు కానీ, ఎనగబడిన ఉదయగిరి కానీ, ఎనగబడిన ప్రాంతాల్లో రాయలసీమను తలపెట్టించేటటువంటి ప్రాంతాలు కొన్ని ఉంటాయి మన ఆంధ్రప్రదేశ్లోనే. అవి ఏమి అనగా మనకి ఎర్రమగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, కందుకూరు, ఉదయగిరి, ఆత్మాకూరులో కొన్ని మండలాల్లో, వెంకటగిరి ప్రాంతంలో రాయలసీమను తలపిస్తే నేను చెప్పిన 7 నియోజకవర్గాలు. నల్లమల్ల ఫారెస్ట్కి పై పక్కన రాయలసీమ ఉంటుంది, దిగువ పక్కన కొండల ప్రాంతంలో ఇవి ఉంటాయి అన్నమాట. ఒక్క బోరు చూపి రైతులకు ఉచిత బోర్లు ఏమైనాయి, ఎట్టపోయినాయి? అదొక దగా చేసిండా. ఇందా చెప్పిన 90% డ్రిప్ సబ్సిడీని దగా చేసిండా. ఇంకా చెప్పుకుంటా పోతే ఈడు
స్మార్ట్ మీటర్ల పేరుతో కూడా
36,000 కోట్లు ఇండోసోల్ విశ్వేశ్వరరెడ్డికి, వాళ్ళ తమ్ముడికి అవినాష్ రెడ్డి కంపెనీ కదా, 25% షేర్ ఉంది దాంట్లో ఇండోసోల్లో అవినాష్ రెడ్డికి. ఆ 25% షేర్ కోసం మొత్తం స్మార్ట్ మీటర్ల కుంభకోణం ఈ మహానుభావుడు తెచ్చిందేనా? 36,000 కోట్లు రైతులను అడ్డం పెట్టుకొని నాకేయాలని చూశారా? అందువల్ల నేనంటుండేది ఏంటంటే ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే పావలా వడ్డీ అంటున్నా కదా, పావలా వడ్డీ కథ నీకు తెలుసురా? ఆ పావలా వడ్డీ కథ నేను చెప్తా. నాబార్డు బ్యాంకు డబ్బులు ఇస్తుంది రైతులకి. వీళ్ళు మధ్యలో బ్రోకర్ సంస్థలు ఇక్కడ ఉండే బ్యాంకులన్నీ కూడా జాతీయంగా ఉండేటటువంటి భారత పార్లమెంటు నాబార్డుకి డబ్బులు ఇస్తుంది. నాబార్డు వాళ్ళు ఏం చేస్తారంటే లోకల్లో ఉన్న బ్యాంకులకి రైతులకు వడ్డీకి ఇమ్మని ఇస్తారు. ఇప్పుడు 3 లక్షల దాకా పావలా వడ్డీ వర్తిస్తుంది డివేష్ గారు, 3 లక్షల దాకా. ఇప్పుడు ఏంది పావలా వడ్డీ అంటే ఏంది? 3 + 3 + 3 + 3 that is equal 12%. కాబట్టి ఈ 3% లక్షకి 3,000 రైతు కట్టమంటారు. 4% సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తారు. పావలా అంటే అది రూపాయి 4 పావలాలు చేస్తే 4 పావలాలు ఎంత? రూపాయి. దాన్ని ఏంటంటే పర్సంటేజ్ ప్రకారం కంపేర్ చేసుకుంటే 4 3 ఎంత? 12. రూపాయి ఇంట్రెస్ట్ని పావలా వడ్డీ అనేది అది. దాంట్లో మన సమయానికి 11 నెలల లోపు కానీ రైతులు తెచ్చుకున్న క్రాప్ లోన్లు కట్టుకుంటే ఆ పావలా వడ్డీ వర్తిస్తుంది, ఎవరికైనా వర్తిస్తుంది. ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నా, మొదట్లో 1,00,000 రూపాయలు ఉన్నది, మొన్నటిదాకా 2 లక్షలు ఉన్నది, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 3 లక్షలు చేసింది. దాన్ని 5 లక్షల దాకా కొన్ని పంటలకు తీసుకుపోయింది, కొన్ని పంటలకు 5 లక్షలు కూడా ఇస్తారు పావలా వడ్డీ. పావలా వడ్డీ కథ అది. 11 నెలలలోపు మనం కానీ డబ్బులు కడితే మనకు పావలా వడ్డీ ఆటోమేటిక్గా వచ్చి పడిపోద్ది రైతుల అకౌంట్లలో. అసలు పావలా వడ్డీ లెక్క కథ కమిషన్ ఆయనకేం తెలుసా? తెలియదు. ఎప్పుడన్నా లోన్లు తెచ్చి క్రాప్ లోన్ తెచ్చి మనకు లోన్లు ఎగ్గొట్టడం తెలుసు కానీ కట్టడం ఏడ తెలుసా? అందువల్ల ఏంటంటే ఈ పావలా వడ్డీ అనేది సకాలంలో కట్టిన ప్రతి రైతుకి క్రమం తప్పకుండా వస్తుంది. క్రాప్ ఇన్సూరెన్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అది కట్టిండా లేదా అనేది జగన్మోహన్ రెడ్డి కాలంలో కట్లా, ప్రతిపక్ష నాయకుడు పట్టుబడితే కట్టారు. ఇంకా ఇంకోటి ఉంది డివిఎస్ గారు, గడిచిన 5 ఏళ్లలో చట్టబద్ధంగా వెనకబడిన జిల్లాల అభివృద్ధి నిధులు అనేవి ఉంటాయి కొన్ని. మనకి 7 జిల్లాలు వెనకబడిన జిల్లాలు ఉన్నాయి, వాటిల్లో 50 కోట్లు జిల్లాకి రావాలి. అంటే రాయలసీమ 4 జిల్లాలు, ఉత్తరాంధ్ర 3 జిల్లాలు, కలిసి 7 జిల్లాలు, 350 కోట్లు సంవత్సరానికి మనకు రావాల్సి ఉంటే పండు. అంటే 5 సంవత్సరాలకు కలిపి 5 3 15, 5 5 25, 1750 కోట్ల రూపాయలు ఎప్పుడు ఎలా వచ్చినాయో చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి? ఇది నేను అడిగే వ్యాలిడ్ పాయింట్. వెనకబడిన జిల్లాలకు ఇచ్చేటటువంటి నిధులు 50 కోట్ల రూపాయలు ఏ అయితే ఉండేవో పునర్విభజన చట్టం ప్రకారం గుర్తించిన 7 జిల్లాలకి 1750 కోట్ల రూపాయలు ప్రత్యేక ప్యాకేజీ ఎప్పుడు తెచ్చి ఎక్కడ ఎంత ఖర్చు పెట్టినో చెప్పగలవా?
అంటే కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతుందంట, నా నువ్వుడు చూడలేదని. ఈడి చిన్నిలు ఈడి కథలో పోయి ఆడ కొనుక్కుంటుండో అది ఎల్లంక కొంపలో తాడేపల్లి ప్యాలెస్లో. నెక్స్ట్ ఏంటంటే లండన్ పోవాలని చూస్తుండవు, కుదరటంలే. చేసి మొన్నటిదాకా అధికార మదంతో కొట్టుకున్నాడు సార్. ఇప్పుడు ఏంటంటే ఆ ధన మదంతో కొట్టుకుంటుండు. ఆ ధన మదంతో ఎందుకు కొట్టుకుంటుండు? ఆ ఈడీ సిబిఐ వాళ్ళు తొందరగా కన్విక్ట్ చేసేసేస్తే ఆ ధన మదం కూడా పోద్ది. అప్పుడు వస్తాడు వైరాగ్యంలోకి. వాడు ఇప్పుడు కొట్టుకుంటుండేదల్లా ధన మదంతో. ఇప్పుడు ఈడీ సిబిఐ అటాచ్ చేసిన సంస్థనే అడ్డం పెట్టుకొని సాక్షి పేపర్లో 371 కోట్లు ప్లస్ 203 కోట్లు. ఒరే నువ్వు కాదురా 574 కోట్లు కొట్టేసింది ప్రజాధనమా, దరిద్రుడా దరిద్రుడా అని. దీన్నే ధనమదం అధికార మదం అంటాడు. అధికార మదాన్ని అడ్డం పెట్టుకొని ధనమదం ఎక్కి ఆ ధనమదంతో కొట్టుకుంటుంది నువ్వు కదా. నీ పేపర్ని అడ్డం పెట్టుకొని ఒక ముఖ్యమంత్రిగా నువ్వు ఉంటూ నీ సొంత సంస్థకి 371 కోట్లు యాడుల రూపంలో నువ్వు తీసుకున్న కర్కోటకుడు నీచుడు కదరా నువ్వు కదా. మళ్ళీ వాలంటీర్లను అడ్డం పెట్టుకొని సచివాలయ సిబ్బందిని అడ్డం పెట్టుకొని ఒక 203 కోట్లు వెరసి రెండు కలిపి 574 కోట్లు దోచినటువంటి ముఖ్యమంత్రి ఎవడన్నా ఉండడా? ఒక్క ఎదవన్నా ఉండడా? నాకు చెప్పమానండి. 574 కోట్లు ఇవ్వమనండి, ఇచ్చేయమనండి. ఇప్పుడు అంత దయార్థ దానం ఉంటే దానగుణం అంటే వాడు దానవుడు, వాడికి దానం చేసే గుణం వాడు ఉంటుంది.
Right sir, thank you so much అండి. Thank you so much.